ఆదివాసి బిడ్డ అని చెప్పుకుంటారు. మరలా మీరు ప్రజాప్రతినిధి, ఈ రాష్ట్రం మీకు మంత్రి పదవి ఇచ్చింది. మీరు గౌరవ స్థానంలో ఉండి కేటీఆర్ గారిని పట్టుకొని సమ్మక్క సారక్క దేవతల పేరు తీస్తూ నువ్వు నాశనం అయిపోతావు కేటీఆర్ అని అనడం పద్ధతిగా లేదు, సంస్కారంగా లేదు. మీకు ప్రజలు ఓట్లేసి గెలిపించింది ప్రజలకు మంచి చేయడానికి, ప్రజలకు మేలు చేయడానికి. కేటీఆర్ను తిట్టడానికి, కేటీఆర్ను శాపనార్థాలు పెట్టడానికి, BRS వారిని విమర్శించడానికి మీకు ప్రజలు ఓట్లు వేయలే. కాబట్టి ప్రజల గురించి ఆలోచించండి. మీరు ఇస్తా అన్న ఆడవాళ్ళకు 2500 ఇస్తా అన్నారు, దాని గురించి ఆలోచించండి. అర్హులకు ఇండ్లు ఇవ్వండి, అనర్హులకు ఇవ్వకండి. అనర్హులకు పాపం ఆత్మహత్యలు చేసుకుని చనిపోతున్నారు మీ నియోజకవర్గంలోనే. రైతులు లైన్లో నిలబడుతున్నారు ఆ యూరియా కోసం, ఆ ఎరువుల కోసం. స్కూళ్ళలో 3 నెలలు బట్టి బిల్లులు రావడం లేదట, దాని గురించి ఆలోచించండి. మీ నియోజకవర్గంలో ఇసుక దందా అక్రమంగా జరుగుతుందట, దాని గురించి ఆలోచించండి. దాన్ని మీరు పక్కకు పెట్టి, ప్రజల సమస్యలు పక్కకు పెట్టి, 4000 ఇస్తాన్నారు పింఛని, దాన్ని పక్కకు పెట్టి, ఆడవాళ్ళకి 2500 ఇస్తున్నారు, దాన్ని పక్కకు పెట్టి, తులం బంగారం ఇస్తున్నారు, దాన్ని పక్కకు పెట్టి, కేటీఆర్ను నువ్వు నాశనం అయిపోతావు అని సమ్మక్క సారక్క దేవతల పేర్లు తీస్తూ అనడం ఇది పద్ధతిగా లేదు, సంస్కారంగా అస్సలే లేదు. ఈసారి ఖచ్చితంగా BRS ప్రభుత్వం వస్తుంది. మీ ములుగు నియోజకవర్గంలోనే బడే నాగజ్యోతి గారు ఖచ్చితంగా ఈసారి వస్తారు. మీ లెక్కలన్నీ బయటకు తీస్తారు, మీ లెక్కలన్నీ తీరుస్తారు. ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. మీరు కేటీఆర్ గారిని అంటుంటే నాకు ఇక్కడ రక్తం మరుగుతుంది, రక్తం ఉడుకుతుంది, మస్తు కోపం వస్తుంది. కానీ మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని ఏం చేయలేకపోతున్నాం. మాకు కూడా అధికారం వస్తుంది. అప్పుడు బడే నాగజ్యోతి గారు మీ లెక్కలన్నీ బయటకు తీస్తారు, మీకు అన్నీ అందవలసినవి అన్నీ అందిస్తారు. ముందుంది ముసల పండుగ. జై తెలంగాణ, జై కేసీఆర్, జై నన్నపునేని నరేందర్ అన్న, జై కేటీఆర్ సేన వరంగల్, జై తెలంగాణ.